నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఎండాడలో లొకేట్ అయి ఉన్న 2 BHK flat అండి. 3 BHK స్పేస్లో 2 BHK design చేశారు. అందుకే మనకి కొంచెం స్పేసెస్గా అనిపిస్తుంది. ఇదంతా హాల్ వస్తుందండి. 1450 SFT, ఇంచుమించు మనం 3 BHK చేసుకోవచ్చు. 2 BHK అయితే కనిపిస్తుంది. వెరీ బిగ్ సైజులో హాల్ ఉందండి. హాల్ తర్వాత మళ్ళీ ఇంకొక హాల్ ఎక్స్టెన్షన్ అయినట్టు అనిపించింది. రైట్ సైడ్లో డైనింగ్ కనిపిస్తుందండి. అంటే హాల్ అయితే డబల్ సైజ్ వచ్చిందని చెప్పచ్చు. డైనింగ్ ఆనుకుని మనకి బాల్కనీ వస్తుంది. వెరీ బిగ్ సైజులో అయితే బాల్కనీ కనిపిస్తుంది. బట్టలు అది ఆరబెట్టుకోవడానికి అయితే ఏర్పాట్లు కనిపిస్తున్నాయి. సఫిషియెంట్ స్పేస్ అండి బట్టలు అది ఆరబెట్టుకోవడానికి. ఇది ఒక బెడ్రూమ్ వస్తుంది. బెడ్రూమ్స్ అన్నీ కూడా వెరీ బిగ్ సైజులో ఉన్నాయి. కబోర్డ్ వర్క్ కనిపించలేదు. బిల్డింగ్ క్వాలిటీ కానీ ఫ్లోరింగ్ కానీ చాలా డీసెంట్గా అనిపించింది. చాలా స్పేసెస్ ఉందండి. ఇది ఒక కామన్ టాయిలెట్ వస్తుంది వెరీ లార్జ్ స్కేల్లో. అక్కడి నుంచి కాస్త ముందుకు వచ్చేసిన తర్వాత రైట్ సైడ్లో మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. మాస్టర్ బెడ్రూమ్ సైజు ఎక్సలెంట్గా ఉందని చెప్పచ్చు. 6x6 అయితే రెండు పడతాయి, అంత పెద్దది వచ్చింది. చాలా డీసెంట్ అండ్ క్లీన్గా అనిపించింది ఫ్లాట్ అయితే. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. విత్ అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. అటాచ్డ్ బాత్రూమ్ సైజు కూడా లార్జ్ స్కేల్ అయితే కనిపిస్తుందండి మనకి. వెస్ట్రన్ మోడల్ అయితే కనిపిస్తుంది. కిచెన్ కూడా మనకి విశాలవంతమైన కిచెన్ అనిపించింది. డీసెంట్గా క్లాస్గా అయితే అనిపించిందండి. కబోర్డ్ వర్క్ చేసుకుంటే మాత్రం మంచి అందం వస్తుంది. ఈ చివరిలో యూటిలిటీ స్పేస్ వచ్చింది. ఇది ఆల్మోస్ట్ కిచెన్ అంత సైజులో అయితే కనిపిస్తుంది. వేరే ఫ్లాట్లకు ఉన్న కిచెన్ అంత సైజులో. సేఫ్టీ గ్రిల్స్, యూపీవీసీ డోర్స్ అయితే పెట్టేసి కనిపిస్తున్నాయి. స్పేసెస్గా అయితే అనిపించింది. ఫ్లాట్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. విశాలవంతంగా డబుల్ బెడ్రూమ్ సరిపోతుంది అనుకున్న వారికి అయితే మంచి ఆప్షను. ట్రిపుల్ బెడ్రూమ్ చేసుకోవచ్చు పార్టీషన్ చేసి. ఈ ఫ్లాట్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా కింద మోర్ అనే ఆప్షన్ ఉంటుంది, అది క్లిక్ చేస్తే కనిపిస్తాయి. వీడియో లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.